Hi friends, welcome to Ravi reports. Bigg Boss third week elimination విశేషాలు మాట్లాడుకుందాం. ముందుగా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నా. అబ్బా, మూడో వారంలో బిగ్ బాస్ హౌస్ లో అతి పెద్ద ఎలిమినేషన్ జరిగిపోయింది. ప్రియా శెట్టి హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోవడంతో హౌస్ లో మూడో వికెట్ పడింది. మొదటి వారంలో శ్రష్టి వర్మ, రెండవ వారంలో మర్యాద మనుషులు ఎలిమినేట్ అయ్యారు. ఈ వారంలో ఆడియన్స్ ఓటింగ్ ఫుల్ క్రేజ్ చూపిస్తూ ప్రియా శెట్టిని ఇంటికి పంపించేశారు. నిజానికి ఆడియన్స్ ప్రియా శెట్టిని కట్ చేయడానికి ఎక్కువ ఓట్లు సెలబ్రిటీస్ కి వేసి టార్గెట్ చేశారని తెలుస్తుంది. Over confidence kill the game అంటారు కదా, అలాగే కామనర్స్ అగ్ని పరీక్షలో బాగా ఆడినందుకు ఆడియన్స్ హౌస్ లోకి పంపించారు. అదే ఆడియన్స్ బయటకు కూడా తెచ్చారు. ప్రియా శెట్టి హౌస్ లోకి వచ్చిన మొదటి రోజే అందరినీ ఇంప్రెస్ చేసింది. కానీ కొన్ని రియాక్షన్స్, హస్కీ వాయిస్ తో వెటకారంగా మాట్లాడటం, కొన్ని చిన్న చిన్న పనులలో ఆడియన్స్ కు చిరాకు పెట్టించడం వల్ల ఈ రిజల్ట్స్ వచ్చింది. అయితే ఒక positive point, Pawan Kalyan demon Pawan లను క్రమంగా మేనేజ్ చేస్తూ గౌరవంగా ప్రవర్తించడం, అది హౌస్ లో ఆమె స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని చూపించింది. ఈ వారం నామినేషన్ లో ఫ్లోరా షైని ఉన్న ఒక గేమ్ గెలిచి ఇమ్యూనిటీ పొంది నామినేషన్ నుంచి తప్పించుకుంది. రాము రాథోడ్, హరీష్, కళ్యాణ్ పడాల, రీతు చౌదరి, ప్రియా శెట్టి ఉండగా చివరి ఎలిమినేషన్ రౌండ్ లో పవన్ కళ్యాణ్ సేవ్ అయి ప్రియా శెట్టి ఎలిమినేట్ అయింది. ఫస్ట్ సేవ్ రీతు, తర్వాత హరీష్, రాము రాథోడ్, పవన్ వరుసగా సేవ్ అయ్యారు. సండే ఎపిసోడ్ దసరా స్పెషల్ గా సెట్ చేశారు. సినీ సెలబ్రిటీలు, హీరోయిన్స్ డాన్స్, సింగర్స్ పాటలు, గేమ్స్ హౌస్ లో జోష్ వాతావరణాన్ని క్రియేట్ చేశారు. ఫుల్ ఎంటర్టైనింగ్ ఎపిసోడ్ గా మారింది. నాగార్జున హౌస్ మేట్స్ ను రెండు జట్లుగా డివైడ్ చేసి గేమ్స్ ఆడించి గెలిచిన వారికి సర్ప్రైజ్ ఇచ్చారు. కెప్టెన్సీ టాస్క్ లో డీమాన్ పవన్ మళ్ళీ కెప్టెన్ అయ్యాడు. ఈ వారంలో ట్రయాంగిల్ లవ్ స్టోరీ ప్రధానంగా టాపిక్ జరిగింది. రీతు, కళ్యాణ్, పవన్ మధ్య ఎమోషనల్ బాండ్స్ ఎలా ఉన్నాయో, ఎవరు ఎవరి దగ్గర ఎక్కువ టైం గడుపుతున్నారో దివ్య వివరించింది. గేమ్ ప్లే, ఎమోషన్స్, స్ట్రాటజీ అన్ని కలిపి హౌస్ లో రియాలిటీని మరింత ఎంటర్టైనింగ్ చేశారు. ప్రియా శెట్టిని ఎలిమినేట్ చేసిన తర్వాత కళ్యాణ్, శ్రీజ జంట తమ స్ట్రాటజీని రివ్యూ చేసుకున్నారు. కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకోవాలి, negative talks, big emotional reactions నుంచి కంట్రోల్ చేసుకోవాలని అర్ధరాత్రి ముచ్చట్లో డిస్కషన్ అయింది. హౌస్ లోని మిగతా కంటెస్టెంట్స్ కూడా ఈ ఎలిమినేషన్ మీద చర్చిస్తూ స్ట్రాటజీ ప్లాన్ చేసుకున్నారు. ఇప్పటి నుండి ఆస్క్ బీబీ సెషన్ స్టార్ట్ అయింది. ఆడియన్స్ తమకు నచ్చిన కంటెస్టెంట్లను క్వశ్చన్స్ అడగడం ద్వారా నిజాయితీని పరీక్షించారు. డీమాన్ కళ్యాణ్లు ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. స్టూడియోలో ఆడియన్స్ వాళ్ళు చెప్పిన ఆన్సర్స్ కరెక్టా కాదా అనేది చెప్పారు. ఆటను మార్చుకోవాలని నాగ్ చెప్పారు. మిగతా ఎంటర్టైన్మెంట్ లో హౌస్ లోని reality games, singers, dance all collectively made the episode engaging గా ఉంది. Contestants team work, strategy, emotional bonding, audience interaction interest గా అనిపించాయి. Third week elimination, Sunday special, games, triangle story ఇవన్నీ కలిపి బిగ్ బాస్ సీజన్ 9 ని మజాగా ఫుల్ ఎంటర్టైన్మెంట్ గా మార్చేశాయి.
ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఇంక్రీజ్ అయ్యాయి. ఇక ముందు వారాల్లో కూడా ఆడియన్స్ ఫీడ్బ్యాక్, ఓట్స్ ప్రధానంగా గేమ్ ఫ్లోని ఎఫెక్ట్ చేస్తాయి. కంటెస్టెంట్స్ కి ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ కి రెస్పాండ్ అవ్వడం, స్ట్రాటజీ మెయింటైన్ చేయడం, ఎమోషన్ ని కంట్రోల్ చేసుకోవడం all required to survive. Priya శెట్టిని eliminate చేయడంతో గేమ్ ప్లేలో మిగిలిన వారిని ఫోకస్ లోకి తీసుకొచ్చింది. నాలుగో వారం నామినేషన్స్ మాత్రం రచ్చ రంబోలా అవుతుందని తెలుస్తోంది. అందరూ సీరియస్ మోడ్ లోకి వెళ్ళిపోయారు. బిగ్ బాస్ నామినేషన్స్ కి ముందే ఇమ్యూనిటీ టాస్క్ పెట్టాడు. ఇద్దరిద్దరిని ఒక టీమ్ గా చేసి ఆడించాడు. సుమన్ శెట్టి, దివ్య ఒక టీమ్ గా ఛాలెంజింగ్ గా ఆడారు. అపోనెంట్స్ గా సంజన, ఇమ్మాన్యుయల్ ఉన్నారు. సుమన్ చాలా యాక్టివ్ గా ఆడాడని తెలుస్తుంది. చూద్దాం ఫోర్త్ వీక్ నామినేషన్స్ ఎలా ఉండబోతున్నాయో. రేపటి రివ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ అంకిత, Ravi reports.